అడ్డం తిరిగిన భూ కబ్జా కథ. ఐదు కోట్ల జాగా కొట్టేయడానికి డీసీసీ రేసులో ఉన్న ఓ నేత బరితెగింపు. బాధితులు కాంగ్రెస్ నేతలే. ఆయన అధికార పార్టీకి చెందిన చోటా నేత, మాజీ మంత్రికి సన్నిహితుడు, అందులోనూ డీసీసీ రేసులో ఉన్నాడు. అందుకే తానేమి చేసినా చెల్లిపోతుందని భావించాడు. ఓ విలువైన స్థలం మీద కన్నేశాడు. బావమరిదిని ముందు పెట్టాడు, తానే వెనక కథ నడిపాడు. ఎలాగో మాజీ మంత్రి జాన్జిగిరి కదా, పోలీసుల అధికారులు ఎలాంటి పత్రాలు కనీస పరిశీలన చేయకుండా సదరు నేత చెప్పిన స్థలంలో మరెవరూ రాకుండా కట్టడి చేశారు. అయ్యో, తాము కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలంగా కొనసాగుతున్నామని, ఆ స్థలం తమదే అంటూ నెత్తి నోరు మొత్తుకున్నారు. కానీ పోలీసు అధికారులు అసలు ఖాతరు చేయలేదు. స్థానబలం ఉన్న నేత కావడంతో ఆ జాగ వైపు వెళ్లాలంటేనే భయపడ్డారు. చివరి ప్రయత్నంగా ప్రజావాణిలో భాగంగా పోలీస్ కమిషనర్ సాయి చైతన్యను కలిశారు. ఆయన వారి వేదన విన్నారు. సంబంధిత అధికారులను గట్టిగా క్లాస్ పీకారు. కనీసం బాధితుల పరేషాన్ వినకుండా ఎలా సపోర్ట్ చేశారంటూ మందలించారు. చివరికి బాధితుల వద్ద ఉన్న స్థలం తాలూకు పత్రాలను ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. అరే, అన్ని కరెక్ట్గా ఉన్నాయి కదా, వెళ్ళి మీ స్థలం స్వాధీనం చేసుకోండి అంటూ బాధితులకు భరోసా ఇచ్చాడు. ఎవరైనా జోక్యం చేస్తే తాట తీయండి. బాధితుల వద్ద నాలా బదలాయింపు, పాత పహానీలతో ఇతర ధ్రువపత్రాలు చూసి కింది స్థాయి అధికారులు తెల్లమొహం వేశారు. దీనితో బాధితులు నేరుగా వెళ్లి తమ స్థలంలో ఉన్న హద్దురాళ్లను తొలగించి ప్రీకాస్ట్ గోడను కట్టడం మొదలుపెట్టారు. కానీ అడ్డుకోవడానికి చూసిన సదరు నేత మనుషులను, పోలీసులను నియంత్రించారు. మొత్తానికి కొత్వాల్ ఎంట్రీతో సుమారు రెండు కోట్ల విలువైన స్థలం తమ స్వాధీనం కావడంతో బాధితుల సంబరం అంతా ఇంత కాదు. నిజామాబాద్ నగరంలోని గంగస్థాన్ గంగస్థాన్లో భీమ్గల్ ప్రాంతానికి చెందిన గంగాధర్ రెండు వందల డెబ్బై సర్వే మూడు వేల ఒక వంద నలభై ఆరు గజాల స్థలం కొనుగోలు చేశారు. గంగాధర్ కూడా భీమ్గల్లో చిన్న స్థాయి కాంగ్రెస్ లీడర్. కానీ అదే సర్వే నంబర్లో తన బావమరిది కూడా స్థలం ఉండడంతో డిచ్పల్లికి చెందిన కీలక నేత ఎంట్రీ ఇచ్చాడు. గంగాధర్ చేస్తున్న స్థలం తన బావమరిది అంటూ పోలీసుల అధికారులను ఆశ్రయించాడు. ఎలాగో ఆయన గుర్తింపు పొందిన నేత కావడంతో పోలీసు అధికారులు సైతం ఎలాంటి పత్రాలు చూడకుండా గంగాధర్ను గద్దించారు. ఏహే, ఆ జాగలో వెళ్ళొద్దు అంటూ దబాయించారు. దీంతో బాధితుడు నిస్సహాయతయ్యాడు. చివరికి కొత్వాల్ భరోసా ఇవ్వడంతో ఒక్క రోజులోనే ఆ స్థలంను స్వాధీనం చేసుకొని ప్రహారీ సైతం నిర్మించుకున్నారు.